అది రాంచీలోని అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. ఇంగ్లాండ్ ఇండియాల మధ్య నాలుగో టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ మంచి స్కోరే చేసింది. దాన్ని అందుకోవడంలో భారత్ తడబడుతోంది. ఒకదాని తర్వాత ఒకటి మన బ్యాటింగ్ ఆర్డర్ వికెట్లు కుప్పకూలిపోతున్నాయి. ఆ సమయంలో ఏడో వికెట్గా వచ్చాడు dhruv jurel. తనను గనక త్వరగా అవుట్ చేస్తే ఇంగ్లాండ్కి భారీ ఆధిక్యత ఖాయం. దాంతో టెస్ట్ మ్యాచ్ కూడా చేజారిపోవచ్చు. అదే గనక జరిగితే ఇండియా ప్రతిష్టాత్మక సిరీస్ని కోల్పోయే ప్రమాదం ఉంది. తన జీవితంలో రెండో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న ధృవ్కి ఇంతకంటే విషమ పరీక్ష ఏముంటుంది? కానీ నిబ్బరంగా నిలదొక్కున్నాడు. బంతులు మెరుపుల్లా దూసుకొస్తున్నా, తన సహచర వికెట్లు కుప్పకూలుతున్నా ఒక్కో పరుగు సహనంతో చేస్తూ స్కోర్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఆ రోజు ధృవ్ చేసిన తొంభై పరుగులతో ఇండియా పటిష్టమైన దశకు చేరుకుంది. సిరీస్ని గెలుచుకుంది. ఆ మ్యాచ్లో ధృవ్ యాభై పరుగులు చేశాక సెల్యూట్ చేశాడు. దాని వెనక ఆంతర్యం ఏమిటా అని తెలుసుకునే ప్రయత్నం చేసిన వారికి తన ఆశ్చర్యకరమైన గతం కనిపించింది. ధృవ్ది ఆగ్రాలోని ఓ మధ్య తరగతి కుటుంబం. తండ్రి హవల్దార్, కార్గిల్ యుద్ధంలో సైతం పాల్గొన్న వీర సైనికుడు. తన తండ్రి పట్టుదలను, క్రమశిక్షణను చూస్తూ పెరిగాడు ధృవ్. చదువుతో పాటు ఆటలో కూడా చురుగ్గా ఉండేవాడు. స్కూల్లో అందరూ క్రికెట్ ఆడుతుంటే తనకి కూడా ఆ ఆటని ఆడాలనిపించింది. ఓసారి క్రికెట్ బ్యాట్ని పట్టుకోగానే అదే తన జీవితంలా తోచింది. క్రికెట్ మీద ధ్యాస పెట్టసాగాడు. కానీ తను ఉండే చోట ఒక స్థాయికి మించి ఆటను నేర్చుకోలేను అనిపించింది. దాంతో నోయిడాకి బయలుదేరాడు. అప్పుడు ధృవ్ వయసు పదమూడేళ్లే. నోయిడాకి వెళ్ళాలి అనుకునే సమయంలోనే తాతయ్య చనిపోయారు. ఆ బాధని దిగమింగుకుని ఒంటరిగా బయలుదేరారు ధృవ్. అక్కడ ఫూల్చంద్ అనే ఆయన నడిపే అకాడమీకి చేరుకున్నాడు. తన అకాడమీకి ఒంటరిగా వచ్చిన ఆ కుర్రాన్ని చూసి ఫూల్చంద్ ఆశ్చర్యపోయారు. అతని గతం, కష్టం తెలుసుకుని ముచ్చటపడ్డారు. ఆ రోజు నుంచి ధృవ్కి ప్రత్యేక శ్రద్ధతో కోచింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. దగ్గరలో ఎక్కడ క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నా అతన్ని తీసుకెళ్లి ఆడించేవారు. ధృవ్ది దిగువ మధ్యతరగతి కుటుంబం కావడంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదురయ్యేవి. ఒకసారి క్రికెట్ కిట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. దాంతో తల్లి తన బంగారాన్ని తాకట్టు పెట్టి మరీ ఆ కిట్ని కొనిపించింది.
ఒకవైపు తల్లిదండ్రులు, మరోవైపు మంచి కోచ్, వీళ్ల సాయంతో ధృవ్ మంచి ఆటగాడిగా రాటుదేలాడు. తనకి ఇష్టమైన క్రికెటర్ ధోనీలాగా మంచి వికెట్ కీపర్ కావాలనుకున్నాడు. ఓసారి తన హీరో ధోనీని కలిసే అవకాశం వచ్చింది ధృవ్కి. అప్పుడు ధోని ఒక్కటే సలహా ఇచ్చాడు. క్రీజ్ మీద నిలబడ్డాక బంతినే గమనిస్తూ ఉండు, అప్పుడు మంచి క్రికెటర్వి అవుతావు అని సూచించాడు. ఆ సలహా పాటిస్తూనే అంచెలంచెలుగా ఎదిగాడు ధృవ్. అన్నట్టు తను హాఫ్ సెంచరీ పూర్తి చేశాక సెల్యూట్ ఎందుకు చేశాడో చెప్పలేదు కదా. అది తనకు అండగా నిలబడిన వారికి, తనకు అవకాశం ఇచ్చిన దేశానికి.